హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పవర్ టిల్లర్ తో హై స్పీడ్ ఎలా దున్నాలో నేను చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, గేర్లు చూపిస్తాను ఇప్పుడు. ఇది first friends, second reverse, second, third rotavator friends. Okay, neutral. ఇప్పుడు ఇలా లాగాం కదా ఫ్రెండ్స్, లాగితే ఇది ఫోర్త్ ఫ్రెండ్స్, ఫోర్త్, ఫిఫ్త్. ఇప్పుడు నేను ఫిఫ్త్ తోటి ఎలా దున్నబోతున్నాను చూడండి స్పీడ్గా. ఓకే, నేను చూడండి దున్నబోతున్నాను, అది స్టార్ట్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.